మా ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సితో ప్రభుత్వపాఠశాలల్లో ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ ఏమైందని అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాసరావులు ప్రశ్నించారు. శ్రీకాకుళం నగరం స్థానిక ఎన్ఆర్ దాసరి క్రాంతి భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీ పోస్టులకి భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా తొలి సంతకం చేసినప్పటికీ నేటి వరకు కూడా నోటిఫికేషన్ వెలువడే పరిస్థితి లేదని, డిఎస్సి నోటిఫికేషన్లో ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేనట్లు కనిపిస్తుందన్నారు. యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ కూడా రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ అవి నేటి వరకు కూడా పేపర్ ప్రకటన తప్ప పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ విడుదల చేయకుండా నిరుద్యోగుల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నారని విమర్శించారు. నోటిఫికేషన్ లేక లక్షలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లలో లక్షలాది రూపాయలు హెచ్చించి కోచింగ్ తీసుకుంటున్నా ని- నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియక, అసలు వస్తుందో రాదో తెలియక అయోమయ పరిస్థితుల్లో పలువురు అభ్యర్థులు ఆత్మహత్యలకు పాల్పడడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి స్పందించి డిఎస్సి నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో వెలువడే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, విచారణ పేరు మీద సిట్ దర్యాప్తును ఏర్పాటు చేసిన ప్రభుత్వం వెంటనే సిట్ దర్యాప్తు రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కంపెనీ తరపున పనిచేసిన పదిహేను వేల ఐదు వందల మంది కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని, పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పించి పెండింగ్లో ఉన్న జీతాలను ఇవ్వాలని కోరారు.